పుష్కరాలు అంటే ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ఆది పుష్కరాలు, అంత్య పుష్కరాలు, దాని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో తెలుసుకుందాం. జలమే సమస్త జగతికి ఆధారం. సృష్టిలోని చరాచర ప్రాణకోటికి జలమే ఆధారభూతమైంది. జలం లేకుంటే ప్రాణకోటి మనుగడే కష్టమైపోతుంది. జల ఆవిర్భావం తరువాతనే ప్రాణకోటి ఆవిర్భవించింది. అట్టి జలాన్ని దేవతగా భావించి పూజించి తరిస్తుంది మానవజాతి. ఇది మన హిందువులకు అనాదిగా వస్తున్న సాంప్రదాయం, సదాచారం. నదీ స్నానాలు, కోనేటి స్నానాలు, సముద్ర స్నానాలు, మాఘ స్నానాలు, మంగళ స్నానాలు మొదలగు ఇలా అయితే ఎప్పటి నుంచో వస్తున్న మన ఆచారాలలో ఈ పుష్కర స్నానం కూడా ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. పన్నెండేళ్లకొక్కసారి వచ్చే నదీ పుష్కరాలు మన హిందువులకెంతో పవిత్రమై పవిత్రమైనవి. ఇక పుష్కరుని యొక్క వివరణ ఏమిటో తెలుసుకుందాం. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాలు. ఈ పుష్కరాలు మన దేశంలోనే ముఖ్య నదులన్నిటికీ వస్తాయి. వీటికి పుష్కరం అనే పేరు ఎందుకొచ్చిందో తెలిపే కథలు పురాణాలలో, ఇతి ఉపనిషత్తులలో ఉన్నాయి. పుష్కరుడు ఒక బ్రహ్మలోకవాసి. అతడు శివుని గూర్చి తపస్సు చేశాడు. శివుడు తపస్సుకు మెచ్చి వరం కోరుకోమన్నాడు. అప్పుడు పుష్కరుడు శివునిలో శాశ్వత స్థానాన్ని కోరుకున్నాడు. పుష్కరుడు శివుని అష్టమూర్తిలోని జలసిద్ధిని వేడగా పుష్కరునికి పుష్కర మూర్తి తత్వాన్ని ప్రసాదించాడు. అంతటా పుష్కరుడు పుష్కరమూర్తిగా మారి శివుని చెంత చేరాడు. దేవేంద్రుడు గౌతమ మహర్షిచే శాపగ్రస్తుడై విరూపి అయినాడు. అతడు తన వికృతి రూపాన్ని భరించలేక తరుణోపాయాన్ని ప్రసాదించమని తన గురువు బృహస్పతిని వేడుకున్నాడు. తన శిష్యుని కోరికను మన్నించి బ్రహ్మలోకము చేరి ఆయన దర్శించం దర్శనం చేసుకొని ఇంద్రునికి శాప విమోచనం కోరాడు. అయినా అతడు విరూపం పోలేదు. అప్పుడు బ్రహ్మ మందాకిని నదీ తీరంలో ఒక దివ్య సరస్సును సృష్టించి తన కమండంలో ఆ పుష్కర జలమును ప్రోత్సహించి దేవేంద్రుని స్నానం చెయ్యమన్నాడు. దేవేంద్రుడు అందులో స్నానం చేయగా పూర్వరూపాన్ని పొందాడు. విరూపరూపం పోయి స్వరూపాన్ని పొందిన దేవేంద్రుడు, దేవగురు బృహస్పతి ఇద్దరు ఆకాశగంగ కన్నా అత్యంత ప్రభావశాలి అయిన పుష్కర స్నానం మహత్యానికి ఆశ్చర్యపోయారు. ఇది ఈ నోట ఆ నోట అన్ని లోకాలకు వ్యాపించింది. ఇక ఆకాశగంగను మించిన ఉత్తమమైన పుష్కర తీర్థం సమ్మేళనానికి మిగతా నదులన్నీ ఎదురు చూడసాగాయి. గంగా, గౌతమి నదులతో కలిసి అన్ని నదులు బ్రహ్మను ప్రార్థించాయి. అదే సమయాన తన కనులారగాంచిన పుష్కర తీర్థ మహిమను గు మహిమను గురించి గురు బృహస్పతి తనకు ఆ భాగ్యాన్ని కలిగించమని ప్రార్థించాడు. కాని పుష్కరుడు వారి కోరికను ముందు అంగీకరించలేదు. అయినా సమస్త నదులకు ప్రార్థనకు గురి ప్రార్థనకు పుష్కరుని మనసు కరిగి గ్రహబలము పుష్టికై పుష్కర సమయంలో మొదటి పన్నెండు రోజులు, చివరి పన్నెండు రోజులు బ్రహ్మచే నియమింపబడిన నదులలో మాత్రమే తాను ప్రవేశిస్తానని పుష్కరుడు ఒప్పుకున్నాడు. రాశికొక్క సంవత్సరం చొప్పున పన్నెండు రాశులకు పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి ఆయా నదీ పుష్కరములు వచ్చుట వాడుకగా మారింది. ఇక దేవగురువు యొక్క సింహరాశి ప్రవేశం అలా గోదావరి యొక్క పుణ్యకాలంగా పరిగణంలోకి వచ్చింది. అదే గోదావరి పుష్కరమయ్యింది. గోదావరి జన్మస్థానం నాసిక్ మహారాష్ట్రలో ఉంది. పంచభూతములో జలము అధిక శ్రేష్టమైనది. అది దివి నుండి భువికి భగీరథునిచే తేబడగా గంగా మహా గొప్పది. అయినా గోహత్య దోష నివారణకై గౌతమ మహర్షిచే కొనిరాబడిన గంగవలే గోదావరి కూడా ప్రాచుర్యంలో అగ్రస్థానంలో ఉంది. ఇక స్మృతులలో గోదావరిలో స్నానం చేసి తర్వాతనే గంగలో స్నానం చేయాలని అంటుంటాయి. ఇక ఈ విధంగా గురుడు సింహరాశిలో ప్రవేశించగానే మూడు కోట్ల యాభై లక్షల తీర్థములతో కూడిన పుష్కరుడు గోదావరి నదిని ఆశ్రయిస్తాడు. అలా ఆయన ప్రవేశించిన సంవత్సరంలో మొదటి పన్నెండు దినములు, చివరి పన్నెండు దినములు ఆశ్రయించి ఉంటాడు. మొదటి పన్నెండు దినములకు ఆది పుష్కరములుగా, చివరి పన్నెండు దినములను అంత్య పుష్కరాలుగా వ్యవహరించటము, ఉత్సవం జరుపుకొనుట మనకు అనాదిగా వస్తున్న ఆచారం. ఒక్కసారి ఒక నదికి పుష్కరం వచ్చిన తర్వాత మరలా పన్నెండేళ్లకి ఆ నదికి మరలా పుష్కరాలు వస్తాయి. ఈ ఏడాది గోదావరికి పుష్కరాలు వచ్చాయి నాసిక్లో ఉంటే మళ్ళీ పన్నెండేళ్ల తర్వాతనే గోదావరికి పుష్కరాలు వస్తాయి. ఇలా ఒక రాశికి రాశిలో ఉన్నప్పుడు గురువు ఆ ఆ నదికి పుష్కరం వస్తే మళ్ళీ పన్నెండు సంవత్సరాలకు వస్తాయి. ఇక పుష్కర సమయంలో సూర్యుడు ఉదయించక ముందే లేచి నదిని స్మరిస్తూ స్నానం చేయాలి. దీని వలన పాపాలు పోతాయని నమ్మకం. ఇక నదిని స్తుతిస్తూ భజనలు చేస్తూ మంగళహారతులు ఇస్తారు. ఈ సమయంలో దేవుళ్ళందరూ ఈ నదిలో ఉంటారని ప్రగాఢంగా విశ్వసిస్తారు. పుష్కరాల కాలంలో నదీమ తల్లికి హారతి ఇవ్వటం అంటే సకల దేవతలకు హారతి ఇచ్చినట్లే. ఈ నమ్మకంతో భక్తులంతా తమ శక్తిని అనుసరించి హారతులిచ్చి పుణ్యప్రదులవుతారు. పాప ప్రక్షాళం చేసుకుని తృప్తిని అనుభవించి తమ జీవితాలు ధన్యమయ్యాయని మహదానందంతో శేష జీవితాన్ని గడుపుతుంటారు.
ఇక జీవాలకు మూడు కర్మల ద్వారా ముక్తి లభించు లభిస్తుందట. రేవానది తీరాణం తపస్సు చేసే ముక్తి, గంగా తీరాన తనువును వదిలితే ముక్తి, కురుక్షేత్రంలో దానం చేస్తే ముక్తి. అంటే ఈ మూడింటి ఫలం పొందాలంటే పుష్కర సమయంలో పవిత్ర గోదావరిలో స్నానం చేసే ఫలితం లభిస్తుందని వేదం చెప్తుంది. ఇట్టి ఘనమైన దివ్య పుష్కర స్థానాన్ని ఈ ఈ ఈ యొక్క పుణ్యకాలాన్ని వృధా చేయకుండా హిందువులు అత్యంత స్నానము దానము చేసి పుణ్యాన్ని ఆర్జిస్తారు. పితృదేవతలకు తర్పణాలు విడిచిపెట్టారు. ఇక పుష్కర సమయంలో మొదటి రోజు బంగారం దానం, వెండి ధాన్యములో బియ్యము భూదానం చేస్తారు. ఇక రెండవ రోజు వస్త్రం, ఉప్పు, రత్నం, పగడాలు, కెంపు, ముత్యాలు మొదలగినవి. మూడవ రోజు పండ్లు మొదలగునవి, బెల్లము, అశ్వము. నాలుగవ రోజు నెయ్యి, నూనె, పాలు, తేనె. ఐదవ రోజు బియ్యం, ఆవు, హలము మొదలగునవి. ఆరవ రోజు కర్పూరం, గంధం మొదలగునవి. ఏడవ రోజు గృహదానం, పీట, మంచము, కందమూలలు, దుంపలు. ఇక ఎనిమిదవ రోజు గంధం, కందమూల ఫలాలు, పువ్వులు. తొమ్మిదవ రోజు పిండదానం, కన్యాదానం, కంబలి, రగ్గు. పదవ రోజు కూరగాయలు, సాలగ్రామం, పుస్తకం. పదకొండవ రోజు గజదానం, పన్నెండవ రోజు నువ్వులు. ఇలా పన్నెండు రోజులు పుష్కరకాల స్నా స్థానములో స్నాన సమయంలో దానాలు చేస్తూ ఉంటారు. ఇక పుష్కర స్థానం యొక్క విశిష్టత ఏమిటంటే గంగానది వంటి పవిత్ర నదిలో ప్రతిరోజు స్నానం చేసిన ఫలితం పుష్కరాల సమయంలో స్నానం చేసే ఫలితము అత్యధికమైనదని బ్రహ్మాండ పురాణం తెలియచేస్తుంది. ఇక పుష్కర సమయంలో ముఖ్యంగా మూడు పనులు చేయాలని పెద్దలు సూచిస్తుంటారు. స్నానము, దానము, శాద్రము. అంటే పెద్దలకు తర్పణాలు వదిలిపెట్టాలని. ఏ తీర్థం స్నానానికైనా మొదట సంకల్పం చెప్పుకొని స్నానం చెయ్యాలి, లేకపోతే తగినంత ఫలము ఉండదు. నదీ స్నానం చేసే ముందు ఇంటిలో ఒక్కసారి స్నానం చెయ్యాలి. వేరే ఊరు నుండి వచ్చే వారికి యాత్రకు వస్తే ఒకరోజు ఉపవాసం చేస్తే ఆ తర్వాత రోజు పితృశ్రాద్ధ కర్మలు చేయాలి. పుష్కరం స్నానం చేసే ముందు తీర్థములో మట్టిని తీసుకుని నదిలోకి వెళ్ళి నీళ్ళలో వెయ్యాలి. ఇలా చేయకపోతే స్నానం చేసేవారి పుణ్యము కృత్యమనే శక్తి హరిస్తుంది, తినేస్తుందని అంటారు. కృత్య అంటే శివుని మూడో కంటి మంటలో నుండి ఉద్భవించిన శక్తి. తర్వాత నదిలోకి ప్రవేశించి ఈ క్రింది శ్లోకం చదవాలి. పిప్పలాదస్యాం ముత ముతాప్నే కృతైన లోక భయంకరి మృతికాంతే మయాదత్త మహార్థం ప్రయ ప్రకల్పయ. ఈ మంత్రం చదువుకొని మట్టిని నదిలోకి వేసి మూడుసార్లు బొటిన వేలుతో నీళ్లు తీసుకొని తలపై చల్లుకోవాలి. గోవిందా అని మూడుసార్లు దేవుణ్ణి తలుచుకొని చల్లుకోవాలి. తర్వాత నదీమ తల్లికి నమస్కరించి స్నానం ఆచరించాలి. సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నామో చెప్పుకోవాలి. ఇక పుష్కర స్నానాలు చేయ చేయడము హిందువులు ఎంతో పుణ్యప్రదంగా భావిస్తారు. ఈ ఈ యొక్క మహాకుంభమేళ సమయంలో నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చిన ఈ మహాకుంభమేళ స్నానాలు చేయడము ఎంతో పుణ్యప్రదము. మరలా నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తుంది. కావున చేజార్చుకోకుండా అందరూ తరిస్తారని, పుష్కరం అంటే ఏంటో, ఎందుకు వస్తాయో మన భావితరాల వారికి తెలుసుకోవలసిన ఎంతైనా ఉంది. ఇది ఒక మన హిందువుల ధర్మము, కర్తవ్యము. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.